పెద్దపల్లి జిల్లా పెద్దపల్లి పట్టణంలోని హరిహర క్షేత్రమైన అయ్యప్ప దేవాలయంలో నిత్య అన్నదాన కార్యక్రమం ప్రతిరోజు జరుగుతుంది. ఈ నిత్యాన్నదానంలో సేవ చేసుకోవడానికి కరీంనగర్ శ్రీవల్లి సేవాసమితి ఆధ్వర్యంలో ప్రతిరోజు మహిళలు వచ్చి సేవా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మహిళలు ఈ సేవ చేసుకోవడం ఎంతో పుణ్యం అని అవకాశం ఇచ్చిన అయ్యప్ప దేవస్థాన కమిటీ సభ్యులకు శ్రీవల్లి సేవా సంస్థ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నామని అన్నారు. వచ్చే నెల 5వ తారీఖు దాకా మా సేవ ఉంటదని అన్నారు. ఈ కార్యక్రమంలో గత 3 రోజులు రంగువాణి పాల్గొన్నారు. మరొక 3 రోజులు ఆదిరమ, మహిళా మణులు సేవకురాళ్లు పాల్గొననున్నారు.
శ్రీవల్లి సేవా సంస్థ పెద్దపల్లి కాడ సేవ చేస్తున్నాయి. వాటికి 9 రోజులు అవుతుంది చేయబట్టి. 3 రోజులు రంగువాణి చేసేటి భూమినగర్ ఆమెది, మాది ఆదిరమ 3 రోజులు మేము చేసుకుంటాము. వాటికి 9 రోజులు సేవ చేయబట్టి అయ్యప్ప స్వామి టెంపుల్లో వచ్చే నెల 5వ తారీఖు రాక మాకు సేవ ఉన్నది. సేవ ఇట్లనే 5వ తారీఖు వచ్చే నెల 5వ తారీఖు రాక సేవ చేస్తాం. ఇక మాకు ఇక్కడ భోజనాలు పెట్టడము, సాములకు వడ్డించడం, మాకు దేవుడు అవకాశం ఇచ్చిండు కాబట్టి అయ్యప్ప సన్నిధానంలో మాకు ఈ అవకాశం వచ్చింది కాబట్టి మేము మంచిగా సంతోషంగా అందరం కలిసి సేవా టీం వాళ్ళ అందరం కలిసి మంచిగా సేవ చేసుకుంటున్నాం. ఈ అవకాశం వచ్చినందుకు మాకు చాలా సంతోషం. మేమందరం చాలా సంతోషంగా చేసుకుంటున్నాం.
అఖిలాండ బ్రహ్మాండ నాయకనే అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. పార్వతీ స్వామియే శరణమయ్యప్ప.